Ramayanam 14. దశరథుడి మాటగా కైకేయి ఆదేశం. కైకేయి కబురు చేయడంతో వెంటనే రాముడు ఆమె మందిరానికి వెళతాడు. అక్కడ దశరథుడు దుఃఖితుడై ఉండటం చూసి ఆందోళన చెందుతాడు. ఏం జరిగిందని కంగారుగా అడుగుతాడు. దశరథుడిని తాను అడిగిన వరాలను గురించి కైకేయి చెబుతుంది. ఆ వరాలను తీర్చలేక, ఆ మాటను వెనక్కి తీసుకోలేక దశరథుడు సతమతమైపోతున్నాడని అంటుంది. భరతుడికి పట్టాభిషేకం జరగాలని, రాముడు అడవులకు వెళ్లాలనే తన అభిమతాన్ని వ్యక్తం చేస్తుంది. ఆమె మాటలను వినలేక, వింటూ రాముడిని చూడలేక దశరథుడు మరింత కుమిలిపోతుంటాడు. ఈ విషయంలో తన తండ్రిని బాధ పెట్టొద్దని, ఆమెకి ఆయన ఇచ్చిన మాట నిలబడుతుందని రాముడు అంటాడు. అలాగే తాను అడవులకు వెళ్లి తన తండ్రి మాటను నిలబెడతానని చెబుతాడు. తన తండ్రి నిర్ణయం ప్రకారమే పట్టాభిషేకానికి అంగీకరించానని, అలాగే అడవులకు వెళ్లాలనే ఆయన మాటకి కూడా కట్టుబడి ఉంటానని అంటాడు. అందువలన తన తండ్రి మనసును ఊరడించవలసిన బాధ్యత ఆమెదేనని చెబుతాడు. వాళ్ల నిర్ణయం ప్రకారమే తాను అడవులకు బయలుదేరుతానని చెప్పి తండ్రి పాదాలకు నమస్కరించి వెనుదిరుగుతాడు. రాముడు తనకి దూరమైపోతున్నాడు. తన మనసుకి, తన రాజ్యానికి ఆనందాన్ని కలిగించిన రాముడు వెళ్ళిపోతున్నాడు. అంతఃపుర భవనాల్లో తిరిగే రాముడు ఎలా కారడవులలో తిరగగలడు? చలి, ఎండ, వాన వంటి కాలాలను అతను ఎలా తట్టుకోగలడు? రాముడు కాసేపు కనిపించకపోతే ఆతృతగా వెతికే ఈ కళ్లకు ఎవరు ఆనందాన్ని ఇవ్వగలరు? రాముడిలా తన మనసుకు ఎవరు ఆత్మీయానుబంధాలను పంచగలరు? రాముడు వెళుతున్నాడు. 14 సంవత్సరాల వరకు మరీ కనిపించడు. కాలం ఎంత కర్కశమైనది అనుకుంటూ దశరథుడు తల్లడిల్లిపోతాడు. ఈ విషయాలేవీ తెలియని అయోధ్య వాసులు సంబరాల్లో మునిగి తేలుతుంటారు. ప్రతి ఇంట్లో ఒక పండుగ, ప్రతి వీధిలో ఒక జాతర జరుగుతున్నట్టుగా ఉంటుంది. రాజభవనాల్లోనూ అలంకారాలు, సన్నాహాలు సందడిగా జరుగుతుంటాయి. మహర్షులు, వేద పండితులు అప్పటికే అయోధ్యకు చేరుకుంటారు. తమకి కేటాయించిన వసతి మందిరాల్లో ఉంటూ కావలసిన ఏర్పాట్లను చూసుకుంటూ ఉంటారు. రాముడి పట్టాభిషేక వైభవాన్ని తలచుకుని కౌసల్య ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది. అదే సమయంలో రాముడు ఆ మందిరంలోకి అడుగు